రేపు అజయ ఏకాదశిని, అందులోనూ చివరి శ్రావణ మంగళవారం చాలా పరమ పవిత్రమైనటువంటి రోజు. శ్రావణ మాసంలో వచ్చేటువంటి రెండవ ఏకాదశిని అజయ ఏకాదశి అంటారండి. ఈరోజు ఇంట్లో ఆడవాళ్ళు గుర్తుపెట్టుకొని ఈ కూర వండితే చాలండి, లక్ష్మీనారాయణ అనుగ్రహం కలుగుతుంది, వద్దన్న డబ్బు వస్తుంది, కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. ఈ రోజు ఎవరైతే ఈ కూరను తింటారో వారికి ఉన్నటువంటి దరిద్రాలన్నీ తొలగిపోతాయి, ధన సమస్యలన్నీ తొలగిపోతాయి, సంపాదన అనేది విపరీతంగా పెరుగుతుంది. కాబట్టి ఈ రోజున అందరూ కూడా ఈ కూరను తినండి. అందరూ ఈ రోజున ఈ కూరను అయితే వండండి. అలా ఈరోజు ఈ కూర వండడం వలన, తినడం వలన ఆ విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం అయితే ఖచ్చితంగా లభిస్తుంది, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. మరి ఇంతకీ ఈ ఏకాదశి రోజున ఏ కూరను తినాలండి అనేటువంటి విషయాన్ని ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. మీరు వీడియోని స్కిప్ చేయకోకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అండ్ మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపో. శ్రావణ మాసం కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశిని అజయ ఏకాదశి అంటారండి. ఈ ఏకాదశికి అన్నద ఏకాదశిని కూడా పేరండి. దుర్భర దారిద్ర్యంతో బాధపడేటువంటి వాళ్ళు, కష్టాలతో సతమతమైపోయేటువంటి వాళ్ళు ఈ ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తే చాలా మంచిదండి. ఈ అజయ ఏకాదశి రోజున ఉదయాన్నే నిద్రలేచి స్నానం చేసి విష్ణుమూర్తి చిత్రపటాన్ని పూజా మందిరంలో పెట్టుకోవాలండి. ఆ అనంతరం ఉపవాస దీక్షను తీసుకోవాలి. ఆ తర్వాత దేవుని ముందు దీపాన్ని వెలిగించాలి. పళ్ళను నైవేద్యంగా పెట్టాల్సి ఉంటుంది. పువ్వులతో పూజలు చేయాలి. ఆ అనంతరం అష్టోత్తరాలను చదివి వింటే చాలా మంచిదండి. చివరిగా హారతినిచ్చి ప్రసాదం అందరికీ పంచిపెట్టాలి. ఉపవాస దీక్షను చేయాలి. అజ ఏకాదశి రోజున ఉపవాసం ఉండి విష్ణు సహస్రనామంతో శ్రీహరిని అర్చిస్తూ జాగరణ చేయాలండి. పూర్వం సత్య హరిశ్చంద్రుడు కష్టాలలో ఉన్నప్పుడు అజయ ఏకాదశి వ్రతం ఆచరించడం వలన ఏంటంటే భార్యాభర్తలు రాజ్యాన్ని సంపాదించుకున్నారని చెప్తారండి. ఈ ఏకాదశి రోజు మనం ఏమీ చేయలేనటువంటి వాళ్ళు కనీసం విష్ణుమూర్తి ఫోటోకి ఒక్క పువ్వు పెట్టి నమస్కారం చేసుకున్నా చాలండి, ఎంతగానో మేలు జరుగుతుంది. ఇక ఎంతో పవిత్రమైన ఈ ఏకాదశి రోజున ఇంట్లో ఆడవాళ్ళు దొండకాయ కూరనైతే వండాలండి. ఎందుకంటే అంటే ఈరోజు అందరూ కూడా దొండకాయ కూరను తింటే చాలా మంచిదండి. ఈరోజు దొండకాయ కూరను కనుక తిన్నట్లయితే లక్ష్మీనారాయణుల యొక్క అనుగ్రహం అయితే ఖచ్చితంగా కలుగుతుంది. దొండకాయతో పాటు ఈ రోజున ఉలవలతో చేసినటువంటి కూరను కూడా తిన్న అంటే ఉలవచారు లాంటివి తీసుకున్నా కూడా చాలా మంచిది. వీటితో చేసేటువంటి కూరలు అంటే ఉలవచారు, ఉలవపప్పు, ఉలవల కూర, ఇట్లా ఉలవలతో చేసేటువంటి ఏ కూరలైనా సరే తింటే మంచిదండి. కాబట్టి ఈ ఏకాదశి రోజున అందరూ దొండకాయ కూరను కానీ ఉలవల కూరను కానీ ఖచ్చితంగా తినాలండి. దొండకాయను కూర వండుకొని తినవచ్చు, లేకపోతే పచ్చడి రూపంలో అయినా సరే స్వీకరించవచ్చు, లేకపోతే దొండకాయ ఫ్రై చేసుకోవచ్చు, లేకపోతే దొండకాయని పప్పులో కూడా వేసుకుని ఇట్లా ఏదో ఒక రూపంలో మనం దొండకాయనైతే ప్రిపేర్ చేసుకోవచ్చు కదండి. ఈరోజు మనం ఏ రూపంలో స్వీకరించినా కూడా అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. కోటి జన్మల పుణ్యంతో మీరు కోటీశ్వరులుగా మారేటువంటి అవకాశం అయితే వస్తుంది. లేదంటే ఈరోజు ఉలవలతో మీరు ఏది ఒకటి వండుకొని తిన్నా కూడా ఆ లక్ష్మీనారాయణ యొక్క అనుగ్రహం అయితే కలుగుతుంది. దరిద్రాలన్నీ కూడా తొలగిపోతాయి. ఎందుకంటే ఉలవలు చాలా బలాన్ని ఇస్తాయి. ఈ ఏకాదశి రోజున ఉలవలతో చేసినటువంటి కూరను తినాలని శాస్త్రం చెప్తుందండి. అందువలన ఈరోజు ఆడవాళ్ళు గుర్తుపెట్టుకొని దొండకాయ కూరను కానీ ఉలవను కూరను కానీ వండాలి. అందరూ కూడా ఈ కూరను స్వీకరించాలి. అలా తినడం వలన ఏంటంటే ఆ విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము కలిగి మీకున్న కష్టాలు తొలగిపోతాయి, దరిద్రాలన్నీ కూడా తొలగిపోతాయి, వద్దన్న ధనం వస్తూనే ఉంటుంది, ధన సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి, కోటి జన్మల మహాపుణ్యం లభిస్తుంది. కాబట్టి అందరూ కూడా ఈరోజు ఈ కూరనైతే వండాలి, తినాలి, మీకు అన్ని శుభాలే జరుగుతాయండి. ఇక ఈ ఏకాదశి రోజు పొరపాటున కూడా నాన్ వెజ్ని అయితే తినకూడదండి. అంటే ఎగ్, చికెన్, మటన్, రొయ్యలు, పీతలు, ఇట్లా నత్తలు, ఇట్లా చేపలు ఇలాంటివి ఏవి కూడా స్వీకరించకండి. గుడ్డును కూడా నాన్ వెజ్ అనేసి తింటూ ఉంటారు, కానీ గుడ్డును కూడా నీచుతో సమానమే. సో ఏకాదశి రోజున గుడ్డును కూడా తినకూడదు. కాబట్టి ఈ రోజున ఇంట్లో మాంసాహారం అయితే వండకండి, తినకండి. ఇంట్లోనే కాదండి, మీరు బయట కూడా నాన్ వెజ్ని అయితే తినకండి. ఎందుకంటే రెస్టారెంట్స్లో, బజార్లలో, నూడిల్స్ బళ్ళల్లో, బిర్యానీ షాపుల దగ్గర ఎక్కడా కూడా నాన్ వెజ్ని అయితే తినకండి. కేవలం కూరల రూపంలోనే కాకుండా ఏ రూపంలో కూడా నాన్ వెజ్ని అయితే స్వీకరించకండి. అంటే నూడిల్స్, మంచూరియా, బిర్యానీలు, బర్గర్లు, పిజ్జాలు, ఇట్లా ఎగ్ పఫ్, చికెన్ ఇట్లా ఏ రకంగా కూడా మనం నాన్ వెజ్ అనేది ఏ రూపంలో కూడా స్వీకరించకండి. ఈరోజు ఈవెన్ ఈ కేక్ని కూడా ఈరోజు మీరు అవాయిడ్ చేసేస్తే చాలా మంచిదండి. ఎందుకంటే కేక్లో కూడా ఆల్మోస్ట్ మనకు తెలియదు, ఎగ్ కలుస్తూనే ఉంటుంది. సో ఈరోజు మనం ఏ రూపంలో కూడా నాన్ వెజ్ని తినకుండా జాగ్రత్తగా ఉండాలి. కాదని నాన్ వెజ్ తింటే దేవతల ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది. సో మీరు ఎన్ని పూజలు చేసినా దరిద్రం అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి అందరూ కూడా ఈరోజు ఈ ఆహార నియమాలను పాటించండి. అలానే ఈ ఏకాదశి రోజున చేసేటువంటి విష్ణు పూజలకు కోటి జన్మల పుణ్య ఫలితం కలుగుతుంది. కాబట్టి ఈ ఏకాదశి రోజున తప్పకుండా విష్ణుమూర్తిని కానీ ఆ వెంకటేశ్వర స్వామి వారిని కానీ పూజించండి. ఈరోజు పూజ చేసేటువంటి ఆడవాళ్ళు తలస్నానం చేసి ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకుని ఇంటిలో స్వామివారికి పూజ చేయాలి. స్వామివారికి అత్యంత ప్రీతికరమైనటువంటి వాటిలో తులసి దళం అయితే ఒకటండి. సో మీ దగ్గర పూజ గదిలో ఉన్న స్వామివారి ఫోటో ముందు తులసి దళాలను పెట్టి స్వామికి దీపారాధన అయితే చేయండి. ఈరోజు నువ్వుల నూనెతోనే దీపారాధన చేయాలి. ముఖ్యంగా స్వామివారి యొక్క పూజలో పిండి దీపాన్ని గలక వెలిగించడానికి ట్రై చేయండి, చాలా మంచిది. అప్పుల సమస్యలతో బాధపడే వాళ్ళు ఈరోజు ఒక యాలకుల మాలను తయారు చేసి ఆ యాలకుల మాలను స్వామివారికి సమర్పించండి. ఈరోజు స్వామికి యాలకుల మాల సమర్పిస్తే అప్పుల సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఇక స్వామివారికి నైవేద్యంగా ఒక బెల్లం ముక్కను నివేదించాలండి. ఇలా ఏకాదశి స్వామివారిని పూజించేటప్పుడు ఓం గోవిందాయ నమః అనేటువంటి మంత్రాన్ని చదువుకుంటూ పూజ చేయాలి. చివరగా స్వామివారికి హారతి ఇచ్చి నమస్కారం అయితే చేసుకోవాలి. ఈ విధంగా స్వామివారిని పూజించుకుని ముఖ్యమైన నియమాలను పాటించడం ద్వారా మీకు జీవితంలో ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోయి స్వామివారి యొక్క అనుగ్రహము ఐశ్వర్యము కలుగుతాయి. ఏకాదశి రోజున పసుపు రంగు వస్త్రాలను ధరిస్తే జాతక దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాదండి, ఈ ఏకాదశి రోజున తులసి దళాలను కోయకూడదు. కాబట్టి పూజలో ఉపయోగించే తులసి దళాలను ఒకరోజు ముందుగానే సమర్పించాలి. ఏకాదశి రోజున తలకు నూనెను అయితే అస్సలు రాయకండి. ఏకాదశి రోజున తలకు నూనె పెట్టుకుంటే ఆయుష్ తగ్గిపోతుందని చెప్పేసి చెప్తారు. మీ ఇంట్లో ఆదాయానికి మించినటువంటి ఖర్చులు కనుక ఉంటే ఈ ఏకాదశి రోజున మీ ఇంటిలో గుమ్మానికి నిమ్మకాయలు కట్టుకుంటే చాలా మంచిది. ఇలా చేస్తే మీ ఇంటికి ఉన్న డబ్బు సమస్యలు తొలగిపోతాయి. ఇక ఈ ఏకాదశి రోజున ఒక పసుపు వస్త్రం తీసుకుని అందులో 7 లవంగాలు తీసుకుని వాటిని కట్టి మీ బీరువాలో పెట్టుకోండి. ఏకాదశి రోజున ఈ విధంగా చేస్తే మీ ఇంటికి వ్యతిరేకంగా డబ్బు వస్తుంది. ఈరోజు ఏకాదశి రోజున విష్ణుమూర్తి ఆలయానికి వెళ్ళి ఆలయంలో ప్రదక్షిణం చేస్తే చాలా మంచిదండి. ఏకాదశి రోజున ఇంట్లో పూజ చేసేటువంటి వాళ్ళు ఉల్లి, వెల్లుల్లి వంటి ఆహార పదార్థాలను తినకూడదు. పవిత్రమైన ఈ ఏకాదశి రోజున మీరు గుప్పెడు తులసి ఆకులు తీసుకుని స్వామి చేసే స్నానం చేసేటువంటి నీటిలో వేసుకుని స్నానం చేయడం వలన ఆ శ్రీ మహావిష్ణువు యొక్క ఆశీర్వాదం కలుగుతుంది. అంతేకాదు, మీ శరీరంలో ఉన్నటువంటి వ్యాధులన్నీ కూడా నయమవుతాయి. మీ దేహానికి నూతన శక్తి వస్తుంది. దరిద్రం మొత్తం కూడా తొలగిపోయి పట్టిందల్లా బంగారంగా మారుతుంది. ఇట్లా స్నానం చేస్తే మీ నాడీ వ్యవస్థను, శరీరాన్ని తులసి ఆకులలోని ఔషధ గుణాలు శుద్ధి చేసి నూతన చైతన్యాన్ని కలగజేస్తాయి. సో ఈ పవిత్రమైనటువంటి ఈ ఏకాదశి రోజున పవిత్రమైనటువంటి ఈ రోజున స్నానం చేసేటువంటి నీటిలో గుప్పెడు తులసి ఆకులు, పసుపు వేసుకుని స్నానం చేయండి. తులసి ఆకులు అందరికీ అందుబాటులో అయితే ఉంటాయి కదా. తులసితో స్నానం చేసామనుకోండి, శరీరం శుద్ధి అవుతుంది. అదేవిధంగా ఈ ఏకాదశి రోజున 11 సార్లు శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అనేటువంటి ఈ మంత్రాన్ని పఠిస్తే చాలండి, విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం కలుగుతుంది. మనకి అన్ని శుభ ఫలితాలే కలుగుతాయి. ప్రత్యేకించి ఏకాదశి రోజున ఉదయం స్నానం చేసి చక్కగా మంచి దుస్తులు ధరించి దగ్గరలో ఉన్నటువంటి వేప చెట్టు దగ్గరకు కానీ ఉసిరి చెట్టు దగ్గరకు కానీ వెళ్ళాలి. వెళ్ళి ముందు ఆ చెట్టుకు చెంబుడు నీటిని సమర్పించాలి. తర్వాత వీలు కుదిరితే చెట్టు చుట్టూ 11 ప్రదక్షిణాలు చేయాలి. అలా ప్రదక్షిణాలు చేసిన తర్వాత చెట్టుని 11 సార్లు తాకాలండి. అట్లా తాకేటప్పుడు మనకున్నటువంటి కష్టాలు తొలగిపోవాలి, మా ఇంటికి లక్ష్మీదేవి నారాయణులతో సహా వచ్చి కూర్చోవాలి, మాకు ధనలాభం కలగాలండి అని చెప్పేసి సంకల్పం చెప్పుకోండి. ఇక తర్వాత కాసేపు చెట్టు కింద కూర్చోండి. ఒక్క 2 నిమిషాలు కూర్చుని చెట్టు నుంచి వచ్చేటువంటి గాలిని పీల్చండి, ప్రకృతిని ఆస్వాదించండి. ఇలా ఎప్పుడో ఒకసారి ప్రకృతితో సమయం గడిపామనుకోండి, మనసుకు చాలా ప్రశాంతత ఉంటుంది. దాని వలన చాలా రకాల రోగాలు పోతాయి. ముఖ్యంగా ఈ ఏకాదశి రోజున వేప చెట్టును లేక ఉసిరి చెట్టును కనుక తాకినట్లయితే ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము, విష్ణుమూర్తి యొక్క అనుగ్రహము కలుగుతుంది, చాలా మంచి జరుగుతుంది. ఉసిరి చెట్టు శ్రీ మహావిష్ణు రూపంగా భావిస్తాం కదండి. ఉసిరిక లక్ష్మీదేవికి చాలా ఇష్టమైంది. ఈ చెట్టును ఆ శ్రీ మహావిష్ణువు రూపంలో ఎక్కువగా ఆరాధిస్తుంటాం. ఉసిరికాయల మీద ఒత్తులు పెట్టి వెలిగించే సాంప్రదాయం కూడా ఉంది. ఉసిరి చెట్టులో ఎన్నో రకాల ఔషధ గుణాలు ఉన్నాయి. ఆయుర్వేదంలో వాడేటువంటి ప్రసిద్ధ ఔషధ త్రిఫల చూర్ణంలో కూడా ఉసిరి పొడి కూడా చాలా ఉంటుంది. పూజ చేస్తే, ఉసిరి చెట్టుకు పూజ చేస్తే సమస్త దేవతలను పూజ చేసిన ఫలితం వస్తుంది. అది ఒక్కటే కాదండి, ఉసిరి చెట్టుని శివుడికి కూడా చాలా ఇష్టం. ఆ లక్ష్మీదేవి భూమి మీదకు వచ్చింది. ఆ సమయంలో శివకేశవులను పూజించాలనుకుంటుంది. ఇద్దరిని ఒక్కసారి పూజించాలనుకుంటుంది. అప్పుడు ఆమె ఉసిరి చెట్టును ఎంచుకుని ఉసిరి చెట్టును పూజించి శివకేశవుల అనుగ్రహం పొందిందని చెప్తారు. శివకేశవులు ఉసిరి చెట్టులో నివసిస్తారని ఈ కథ ద్వారా మనకి తెలుస్తుంది. అంతేకాదండి, ఉసిరి చెట్టు ఎగువ భాగంలో బ్రహ్మ కూడా ఉంటారని చెప్పడం జరుగుతుంది. ఉసిరి చెట్టు కింద పురాణాల కాలక్షేపం చేశామనుకోండి, జన్మ జన్మల పాపాలు అనేవి తొలగిపోతాయి. అంతేకాదు, వేప చెట్టు కూడా విశేషమైనటువంటిది. హిందూ ధర్మంలో కొన్ని రకాల చెట్లు పూజనీయమైనటువంటివిగా, పవిత్రమైనటువంటివిగా చెప్పడం జరుగుతుంది. వాటిల్లో వేప చెట్టు కూడా చాలా ఒకటి. అది ఆరోగ్యపరంగా కూడా మేలు కలగజేయడమే కాకుండా వాస్తుపరంగా కూడా మనకి బాగా యూజ్ అవుతుందండి. శుభకార్యమైన పండగ అయినా ఏదైనా సరే మామిడాకులు మనం ఎంతగా యూజ్ చేస్తామో, వారికి మన సాంప్రదాయంలో ఎంత ప్రాముఖ్యత ఉందో అంతే ప్రాముఖ్యత అయితే వేప ఆకుకు కూడా ఉంది. వేప చెట్టు చాలా పవిత్రమైంది. దీని పాత్ర గురించి కౌటిల్యుడు అర్థశాస్త్రంలో చెప్పడం జరుగుతుంది. ప్రాచీన ఆయుర్వేదంలో కూడా వేప చెట్టు గురించి చాలా ఉన్నాయి. భూమి మీద అమృతం పడితే అది వేప చెట్టుగా మారిందని చెప్పేసి పురాణాలలో చెప్పడం అయితే జరుగుతుంది. వేప చాలా రకాలుగా మనకి యూజ్ అవుతుందండి. వైద్య దేవుడైనటువంటి ధన్వంతరి కూడా వేపగా కొలుస్తారని, ఎవరైతే జీవితం మొత్తంలో ఒక వేప చెట్టు నాటుతారో వారు స్వర్గానికి వెళతారని చెప్పేసి శాస్త్రం చెప్తుంది. కాబట్టి మీరు కూడా వేప చెట్టును లేక రాగి ఉసిరి చెట్లను ఏకాదశి రోజున టచ్ చేసి శుభ ఫలితాలను అయితే పొందండి. ఈ కలియుగంలో చాలామందికి ఏకాదశి ప్రాముఖ్యత తెలియడమే లేదండి. ఈ ఏకాదశి రోజున రకరకాల తప్పులు అయితే చేస్తూ ఉంటారు. ఈ ఏకాదశి అంటే ఏకా ప్లస్ దశ అంటే 11 అని అర్థమండి. 5 జ్ఞానేంద్రియాలు, 5 కర్మేంద్రియాలు, ఒక మనసు, ఈ 11 ఉండబట్టే మన జీవితం ముందుకైతే నడుస్తుంది. ఈ 11 ఇంద్రియాలను పవిత్రంగా అదుపులో ఉంచుకోవడమే ఏకాదశి అండి. ఈ నాలుక, ముక్కు, చెవి, కన్ను, చర్మం, ఈ 5 జ్ఞానేంద్రియాలండి. వీటి వల్లనే మనకి సెన్స్ అనేది తెలుస్తూ ఉంటుంది కదా.
ఏకాదశి రోజు ఈ ఐదింటిని మనం పవిత్రంగా ఉంచుకోవాలి. నాలుకను పవిత్రంగా ఉంచుకోవడానికి మాంసము, మద్యము, తాంబూలం వేసుకోవటము, పరుల తిండిని ఏకాదశి రోజున పక్కన పెట్టేయాలండి. ఆ విధంగా అలా గనక చేసినట్లయితే అదేవిధంగా చెవి, ముక్కు, కన్నుకు సంబంధించి కూడా మనం పవిత్రంగా ఉండాలి. అంటే ఇరుగు పొరుగు వారి మీద చాడీలు చెప్పకుండా, చూడకుండా, చూడకూడనివి చూడకోకుండా ఉంటే అప్పుడు మనకి జ్ఞానేంద్రియాలు పవిత్రంగా ఉన్నట్లు అవుతుంది. అదేవిధంగా ఏకాదశి రోజున అసలు అభ్యంగన స్నానం అయితే చేయకూడదు. అంటే తలంటు స్నానం అయితే చేయకూడదు. ఎందుకండి అంటే అది భోగదాయకం. ఏకాదశి రోజున గడ్డం గడ్డి చేయించుకోకూడదు, క్షవరం చేయించుకోకూడదు, తల మీద నీళ్లు పోసుకొని చేయొచ్చండి. మృత్తికా స్నానం చేస్తే చాలా మంచిది. అదంటే ఏంటండి అంటే మట్టిని, నువ్వుల పిండిని, ఆవు పేడను ఈ మూడింటిని కలుపుకొని ఒంటికి పట్టించుకొని స్నానం కనుక చేస్తే దాన్ని మృత్తికా స్నానం అంటారండి. ఈ మూడు పదార్థాలు దివ్యమైన ఔషధ గుణాలను కలిగి ఉంటాయి. ఈ మృత్తికా స్నానం చేసేటువంటి శరీరానికి చాలా మేలు జరుగుతుంది. వాక్కు, చేతులు, కాళ్ళు, మలద్వారం, మూత్రద్వారం, ఈ 5 కర్మేంద్రియాలు, ఈ కర్మేంద్రియాలతో కూడా ఎలాంటి తప్పు చేయకూడదండి. పరులను నిందించడం, బాధ పెట్టడం, పాషాణులతో చర్చలకు, వాదనలకు దిగకూడదు. అలానే దశమి రాత్రి నుంచి ద్వాదశి రోజు పాలన చేసేంత వరకు కూడా బ్రహ్మచర్యం అయితే పాటించాలి. ఇట్లా ఈ తప్పులు చేయకుండా ఉండగలిగితే గనక జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు, మనసు ఇవన్నీ కూడా మనకి పవిత్రంగా ఉంటాయి. ఇది ఏకాదశి రోజున చేసే పద్ధతి. దీంతో పాటు ఏకాదశి పూజ చేసుకోవాలండి. ఏకాదశి ఉపవాసం 12 నెలలోపు పిల్లలు, 60 ఏళ్ళ వృద్ధులు చేయకూడదు. ఏకాదశిని గృహస్థులు, బ్రహ్మచారులు, సన్యాసులు, వితంతువులు ఎవరైనా సరే చేసుకోవచ్చు. ఏ కులం వారైనా చేసుకోవచ్చు. కాబట్టి ఆరోగ్యపరంగా, ఆధ్యాత్మిక పరంగా ఎన్నో రకాల ప్రయోజనాలను అందించే ఏకాదశిని ఎవరూ మిస్ చేసుకోకండి. ఏకాదశిని ఆచరించి శుభ ఫలితాలను అయితే పొందండి. ఆ విష్ణుమూర్తి యొక్క అనుగ్రహంతో సంతోషంగా జీవించండి. ఈ పవిత్రమైన ఏకాదశి రోజున ఉదయం 6 నుంచి 10 గంటల మధ్యలో ఖచ్చితంగా రావి ఆకు మీద దీపం పెట్టి చూడండి. లక్ష్మీనారాయణ అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది. కాబట్టి ఈరోజు చక్కగా ఉదయాన్నే స్నానం చేసుకొని స్వామివారి ఫోటో ముందు ఒక మంచి రావి ఆకును పెట్టుకోవాలి. ఆ రావి ఆకుకు గంధం కుంకుమతో బొట్లు పెట్టాలి. ఆ ఆకు మీద ప్రమిదను పెట్టి ఆవు నేతిని కానీ నువ్వుల నూనెను కానీ పోసి 3 ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించండి. ఈ విధంగా వెలిగించిన దీపంలో ఒక 1 రూపీ కాయిన్ కూడా వేసి నమస్కారం కూడా చేసుకోండి. ఏకాదశి రోజున ఇట్లా దీపారాధన చేస్తే తప్పకుండా మీ కష్టాలు తీరిపోతాయి, లక్ష్మీనారాయణుల అనుగ్రహం కలుగుతుంది, జాతక దోషాలు అనేవి తొలగిపోతాయి. ఇలా ఈరోజు ఒక రూపాయి బిళ్ళ వేసి రావి ఆకుల మీద దీపం పెడితే ఎంత జాతకం బాగాలేకపోయినా జాతకం తీరుతుంది, సమస్యలు తీరిపోతాయి. కుదిరిన వాళ్ళు ఈ రోజున విష్ణుమూర్తి ఆలయంలో ఈ దీపాన్ని వెలిగించండి. చాలా మంచి జరుగుతుంది, అద్భుతం జరుగుతుంది. కాబట్టి మీరు కూడా ఈ ఏకాదశి రోజున ఈ విధంగా దీపం పెట్టి శుభ ఫలితాలను అయితే పొందండి. మీకు ఖచ్చితంగా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank.